అనకాపల్లి జిల్లా అచుతాపురం ఎస్ఈ జెడ్లో ఎస్ఎన్సీ ఫార్మా కంపెనీ దుర్ఘటనలో గాయపడి అనకాపల్లిలో ఉషా ప్రైమ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితులను శుక్రవారం జిల్లా కలెక్టర్ విజయ ఎస్పీ దీపిక పరామర్శించారు అనంతరం ఆమె హాస్పిటల్లో చికిత్స పొందుతున్న పంతొమ్మిది మంది బాధితుల ఆరోగ్య పరిస్థితులను డాక్టర్ అవినాష్ ని అడిగి తెలుసుకున్నారు ఆపై బాధితులకు ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకుంటుందని భరోసా కల్పించారు ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ బుధవారం ఫార్మా కంపెనీలో జరిగిన దుర్ఘటనపై సీఎం చంద్రబాబుకి వాస్తవాలను వివరించడం జరిగిందన్నారు ఫార్మా కంపెనీలో జరుగుతున్న ప్రమాదాలకు సంబంధించి భద్రతాపరమైన అంశాలపై నైపుణ్యం కలిగిన నిపుణులతో కమిటీ వేయడం జరుగుతుందన్నారు సీఎం చంద్రబాబు ప్రకటించిన ఎక్స్గ్రేషియాకు సంబంధించిన చెక్లను వీలైనంత త్వరగా బాధితులకు అందేలాగా చర్యలు తీసుకుంటామన్నారు సీఎం ఆదేశాల మేరకు ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపడతామన్నారు

అందరికీ తెలిసినదే బుధవారం రోజు ఎసెన్షియల్ ఫ్యాక్టరీలో జరిగిన యాక్సిడెంట్ దాని మీద నిన్న సీఎం గారు స్వయంగా విసిట్ చేయడం జరిగింది క్రిటికల్ కేసెస్ మనం మెడికవర్ హాస్పిటల్లో పెట్టాము వాళ్ళని కూడా వెళ్ళి సార్ అందరి ఫ్యామిలీని కలిసి పేషెంట్స్ని కలిసి అందరికీ కన్సోల్ చేసి మా దగ్గర కూడా వచ్చి ఎందుకు జరిగింది దాంట్లో ఏమేమి లోపాలు ఉన్నాయి ఇది మనం ఎలా రెక్టిఫై చేయాలి ఇది అన్ని గురించి డీటెయిల్డ్గా ఆఫీసర్స్ అందరితో అన్ని డిపార్ట్మెంట్స్ ఏపీఐసి కావచ్చు ఫ్యాక్టరీస్ కావచ్చు ఇండస్ట్రీస్ బాయిలర్స్ సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ గురించి ఫైర్ గురించి అందరితో మాట్లాడడం జరిగింది దాని తర్వాత ఒక కమిటీ కూడా ఫామ్ చేస్తారు అట్ స్టేట్ లెవెల్స్ ఈ ఇండస్ట్రియల్ సెక్టార్ ఎక్స్పర్ట్స్ అందరితో కూడా ఒక మంచి స్టడీ చేసి దీంట్లో ఇంకా టెక్నాలజీ అప్గ్రేడేషన్స్ అనేది రావాలి సెక్యూరిటీ పరంగా అది అన్ని మీద కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన ఇచ్చినారు దాన్ని బేస్ చేసుకొని మండే మనం అందరూ స్టేక్ హోల్డర్స్తో ఒక మీటింగ్ పెడుతున్నాము పెట్టి వాళ్ళతో మన టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ అందరితో కూడా ఇంకా సెక్యూరిటీ ఆస్పెక్ట్ పరంగా ఎలా ఇంప్రూవ్ చేయాలి అనేది మీరు డీటెయిల్డ్ స్టడీ చేసి దాని మీద బాగా వర్క్ చేసి ఫర్దర్గా ఇలా జరగకూడదనేదే మా అందరిది కోరికలు కూడా రెండవది వచ్చి మేజర్ ఇంజురీ అయిన వాళ్ళకి అందరికీ యాభై లక్షలు ఇమ్మని ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు అది ఈ రోజుల్లోనే అందరికి మనం చెక్ చేరుతున్నట్టు తీసుకుంటున్నాము స్టెప్స్ అలాగే మైనర్ ఇంజరీ అయిన వాళ్ళందరికీ ఇరవై ఐదు లక్షలు ఇమ్మని చెప్పారు సార్ దాని మీద కూడా మేము చెక్ తీసుకొని అందరికీ అందిస్తున్నాము ఎవరెవరు డిసీజ్ అయ్యారో అన్ఫార్చునేట్ జ ప్రాణాన్ని నేను తీసు తిరిగి తీసుకురాలేను కానీ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ప్రతి ఫ్యామిలీకి నిన్న రాత్రియే ఓ వన్ క్రోర్ చెప్పిన సెవెంటీన్ క్రోర్స్ అందరి ఇంటికి వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేసేసి వచ్చినాము ఇలా ఇన్సిడెంట్ జరగకూడదు మన జిల్లాలో ఇండస్ట్రీ కూడా రావాలి అట్ ద సేమ్ టైం సెక్యూరిటీలో ఎలాంటి కాంప్రమైజ్ మాత్రం ఉండకూడదు అనేది మరీ మరీ మనం కూడా రిక్వెస్ట్ చేస్తాము ఇంప్లిమెంట్ చేస్తాము గట్టిగా ఇది ఆ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున మేము వెళ్తున్నాము అక్కడే మీకు అంటే ప్రిలిమినరీ అండర్స్టాండింగ్ వచ్చి వేపర్ క్లౌడ్ ఎక్స్ప్లోషన్స్ మేము అక్కడ వెళ్ళి మన డిపార్ట్మెంట్ ఆల్రెడీ ఉన్నారు వాళ్ళ దగ్గర ఒక ప్రిలిమినరీగా ఏం జరిగింది ఎలా జరిగింది అసటైన్ చేసుకున్నాము పేషెంట్స్ అందరినీ నిన్న నైటే